పప్పుతో మనకు తెలిసిన వంటకాలు ముద్దపప్పు చారు, సప్పటి పప్పు, సాంబారు, లేదంటే శనగపప్పుతోనైతే బూరెలు చేస్తాము. అంతేకాకుండా ఒకసారి ఇలాగ తయారు చేసుకోండి, టిఫిన్లోకి అయితే చాలా బాగుంటుంది. చూడండి, కేక్ లాగా ఉంటుంది. దీన్ని తయారు చేయడం ఇంకా చాలా ఈజీ అన్నమాట. వంట రాని వాళ్ళు ఇంకా ఈజీగా తయారు చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. దీన్ని ముందుగా మనము తయారు చేసుకునే విధానం చూద్దాము. కొంచెమంత శనగపప్పు, కొంచెమంత పెసరపప్పు తీసుకొని బాగా కడగండి. కొంచెం ఉప్పు వేసి కడిగినామంటే పప్పు చక్కగా క్లీన్ అవుతుంది. ఉప్పు వేసి కొంచెమంత పప్పు ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. బాగా కడిగిన తర్వాత పప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసి ఒక రెండు గంటల వరకు పప్పుని నానబెట్టి తీసుకోండి. రెండు గంటల తర్వాత పప్పులో ఉన్న నీళ్ళన్నీ అంపిపడేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. పప్పు మొత్తం గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక కప్పుతోని కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు దొడ్డటుకులు తీసుకోండి. దొడ్డటుకులు వేసిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోండి. పెరుగు కొంచెం చిక్కగా తీయగా ఉండేలా చూసుకోండి. పెరుగు వేసి రవ్వ అటుకులు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కలవనట్టయితే కొంచెం పెరుగు వేసుకోండి. మరి కొంచెం పెరుగు వేసి బాగా కలిపి ఒక అర్ధగంట పాటు పెరుగులో రవ్వ అటుకులు బాగా నానాలన్నమాట. అందుకోసము ఒక అర్ధగంట పాటు నానబెట్టుకుందాము. మూత పెట్టి ఒక అర్ధగంట పాటు నానబెట్టిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకుందాము. మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసిన తర్వాత కొంచెమంత పసుపు, తినేదాన్ని బట్టి ఉప్పు వేసి కొంచెం అన్ని నీళ్లు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ జారుగా ఉండాలి. రవ్వ నానేసరికి కొంచెం గట్టిగా అవుతుంది కదా, అందుకోసమని కొంచెం నీళ్లు వేసి ఇలాగ జారుగా కలుపుకోవాలి. జారుగా కలిపిన దాన్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, బరకగా లేకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకుందాము. తర్వాత ఇదే విధంగా మొత్తం పిండిని ఇంకా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెమంత క్యారెట్, అదే విధంగా కొంచెమంత అల్లం ఇంకా తురిమి వేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ తీసుకుంటున్నా, ఆరెంజ్ ఫుడ్ కలరు. మీ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వదిలేయండి. కొంచెమంత సోడా, అలాగే కొంచెమంత ఈనో వేసుకోవాలి. ఈనో పైన ఒక రెండు చుక్కల నీళ్లు వేసి ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో కొంచెమంత నూనె వేసి మరొక్కసారి బాగా కలుపుదాము. ఈనో సోడా వేసి కలిపిన తర్వాత పిండిని పక్కన పెట్టి ఉంచకుండా తొందరగా ఉడికించుకోవాలి. మీరు పిండిని ఎప్పుడైతే ఉడికించాలి అనుకుంటారో అప్పుడే ఈనో సోడా వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. వెడల్పు ఎక్కువగా ఉండాలి, లోతు తక్కువగా ఉండేలా చూసుకొని గిన్నెకు మొత్తం నూనె రాసి తీసుకోండి. నూనె బాగా రాసిన తర్వాత గిన్నెలోకి మనం మిక్సీ బట్టి కలిపిన పిండి వేసి పైన నేను ఎండుమిర్చిని కట్ చేసి వేస్తున్నా, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. వేస్తే కలర్ఫుల్గా చాలా బాగా కనబడుతుంది, అందుకోసమని. పిండి గిన్నె కంటే పెద్ద సైజు ఉన్న గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్లు వేసి బాగా వేడి చేయండి. దాంట్లో ఒక స్టాండ్ కానీ గిన్నెని కానీ ఉంచి దానిపైన పిండి గిన్నెని పెట్టి పైనుండి మూత పెట్టి దీన్ని బాగా ఉడికించాలి. ఆవిరికి మాత్రమే ఉడికించండి. ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం కాదు, అర్ధ గంట పట్టచ్చు, లేదంటే మరి కొంచెం ఎక్కువ టైం పట్టచ్చు. ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి చాకుని కానీ లేదంటే ఒక స్పూన్ కానీ గుచ్చి చూస్తే క్లీన్గా వస్తే బాగా ఉడికినట్టు. అప్పుడు దించేసి బాగా చల్లగా అయిన తర్వాత ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన ముక్కలని ఇలాగ స్పూన్తో పైకి లేపినామంటే ఈజీగా ఊడి వస్తాయి. ఇప్పుడు వేరొక కడాయిలో నూనె వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొంచెమంత కళ్యామాకు వేసి బాగా వేపాలి. పచ్చిమిరపకాయలు కళ్యామాకు బాగా వేగిన తర్వాత మనం ఉడికించి కట్ చేసుకున్న ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన తాలింపులో ముక్క బాగా ఫ్రై అవుతుంది, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఎండుమిర్చి కళ్యామాకు వేయడం వల్ల చూడండి చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. చూడడానికైతే ఎంత బాగా ఉంది. చూడడానికే కాకుండా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడ చూడండి ఎంత బాగా స్పంజీలా ఉడికిందో, చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.